అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. తెలంగాణ వ్యాప్తంగా బీసీ బంద్ నడుస్తూ ఉంది. హైదరాబాద్ నుంచి మొదలుకొని అన్ని జిల్లాల్లో, జిల్లాల్లోని అన్ని గ్రామాల్లో కూడా బంద్ నడుస్తూ ఉంది. అన్ని బీసీ సంఘాలు కూడా ఐక్యంగా రోడ్డు మీదకి వచ్చి బంద్ పాటిస్తూ ఉన్నాయి. అన్ని రాజకీయ పార్టీలు కూడా బంద్కి సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. అధికారంలో ఉన్న కాంగ్రెసు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీజే బీఆర్ఎస్, విపక్షంలో ఉన్నటువంటి బీజేపీ, కమ్యూనిస్టులు, ఆమ్ ఆద్మీతో సహా అన్ని రాజకీయ పార్టీలు కూడా బంద్కి సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. అన్ని సంఘాలు బంద్లో పాల్గొంటూ ఉన్నాయి. అన్ని పార్టీలు బంద్ను సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. అన్ని చోట్ల కూడా బంద్ నడుస్తూ ఉంది. మరి ఈ బంద్ దేనికోసం, ఎవరి కోసం, దేనికోసం అన్న దాంట్లో క్లారిటీ ఉంది. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అని ఇవ్వాల్సిందే. రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉండాల్సిందే. బీసీల చేతుల్లోకి రాజకీయ అధికారం రావాల్సిందే. రాజకీయంగా బీసీలకు అవకాశాలు కల్పించాల్సిందే అనేటువంటి డిమాండు క్లియర్గా అందరూ వినిపిస్తూ ఉన్నారు, అందరూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అంటే డిమాండ్ విషయంలో క్లారిటీ ఉంది. మరి ఈ బంద్ ఎవరి మీద? ఇక్కడే ఒక క్లారిటీ మిస్ అయింది. ఎందుకంటే అందరూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు, అన్ని రాజకీయ పార్టీలు సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. మరి కానీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ మాత్రం వినపడుతూనే ఉంది. అందరూ సపోర్ట్ చేస్తున్నప్పుడు ఈ డిమాండ్ కొత్తగా వినపడాల్సిన అవసరం ఏంటి? ఈ డిమాండ్ కోసం బంద్ పాటించాల్సిన అవసరం ఏంటి? ఈ డిమాండ్ కోసం రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి ఏంది సంఘాలు, ప్రజలు? అంటే ఇక్కడే రాజకీయ పార్టీల నాటకాలు ఉన్నాయి, రాజకీయ పార్టీల డ్రామాలు ఉన్నాయి, రాజకీయ పార్టీల మోసగారితనం ఉంది. ఒక్కో పార్టీ మోసాన్ని నేను కొద్దిగా బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. అధికారంలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళు హామీ ఇచ్చారు ఎన్నికల ముందు బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని. ఇలా రోడ్డు మీదకి వచ్చిన బీసీ సంఘాలకు మద్దతు కూడా చెప్తా ఉన్నారు. ఇలా బంద్కు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తూ ఉంది. కాంగ్రెస్ నాయకులు రోడ్డు మీదకి వచ్చి బంద్లో పాల్గొంటా ఉన్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది? ప్రభుత్వ పరంగా మేము చేయాల్సినవి చేస్తున్నాం, కానీ చేయాల్సింది చేయట్లేదు. ఎలా చేయట్లేదు అన్నది కూడా మీకు క్లియర్గా వివరించే ప్రయత్నం చేస్తాను. కాంగ్రెస్ ప్రభుత్వంగా ఏం చేశారు? కులగణన చేశారు. అంటే కులగ అంటే త్రిబుల్ టెస్ట్లో భాగంగా రిజర్వేషన్ ఇవ్వాలంటే సుప్రీంకోర్టులో కొన్ని అడ్డంకులు ఉన్నాయి కాబట్టి ఎందుకు రిజర్వేషన్ ఇవ్వాలి అనేటువంటి విషయాన్ని పొందుపరిచారు. కాబట్టి బీసీల శాతం ఎక్కువ జనాభాలో వాళ్ళు వెనకబడి ఉన్నారు అని చెప్పేసి వాళ్ళ వెనకబాటుతనాన్ని తేల్చడం కోసం, వాళ్ళ జనాభాను తేల్చడం కోసం కులగణన చేశారు. వాళ్ళ ఆర్థిక పరిస్థితులను కూడా కనుక్కుంటే కనిపెట్టే ప్రయత్నం చేశారు.
ఆ కులగణన చేసిన తర్వాత శాస్త్రీయంగా మేము చేసామని చెప్పేసి జ బీసీల జనాభా తెలంగాణలో యాభై ఆరు శాతం ఉంది కాబట్టి వాళ్ళకి మినిమం అంటే మినిమం నలభై రెండు శాతం రిజర్వేషన్ మేము ఏదైతే ఎన్నికలప్పుడు హామీ ఇచ్చామో ఆ రిజర్వేషన్ని కల్పించబోతున్నాం అని చెప్పేసి అది అసెంబ్లీలో విద్యా ఉపాధి అవకాశాలు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, అలాగే లోకల్ బాడీ ఎన్నికలు నలభై రెండు శాతం రిజర్వేషన్ని కల్పిస్తూ అసెంబ్లీలో బిల్లులు పాస్ చేసి గవర్నర్ గారి ద్వారా రాష్ట్రపతికి పంపించారు. గవర్నర్ గారి ద్వారా రాష్ట్రపతికి ఎందుకు పంపించారు అంటే, నిజానికి రిజర్వేషన్ కల్పించటాలి కల్పించాలంటే రాజ్యాంగంలోని తొమ్మిది షెడ్యూల్లో వాటిని చేర్చాలి. రాజ్యాంగంలోని తొమ్మిది షెడ్యూల్లో చేరిస్తేనే ఆ రిజర్వేషన్లు అమల్లోకి వస్తాయి. కాబట్టి అసెంబ్లీలో బిల్లులు ఆమోదించి గవర్నర్ గారి ద్వారా రాష్ట్రపతికి పంపించారు. రాష్ట్రపతి గారి ద్వారా పార్లమెంట్లో చర్చ పెట్టి పార్లమెంటు వాటిని ఆమోదించి రాజ్యాంగంలోని తొమ్మిది షెడ్యూల్లో చేర్చాలి అనేటువంటిది అధికార కాంగ్రెస్ పార్టీ కోరుకున్న విషయం. ఆ బిల్లులకి అసెంబ్లీలో, తెలంగాణ అసెంబ్లీలో అన్ని రాజకీయ పార్టీలు సపోర్ట్ చేశాయి. ఏకగ్రీవంగా బిల్లులు ఆమోదించబడ్డాయి. రాష్ట్రపతి దగ్గరికి పోయి రాష్ట్రపతి గారి దగ్గర పెండింగ్లో ఉన్నాయి. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మేము చేయాల్సిన పని అక్కడ చేశాం కదా అంటది. సరే, ఆ బిల్లులు రాష్ట్రపతి గారి దగ్గర పెండింగ్లో ఉన్నాయి కదా అని చెప్పేసి తర్వాత ఏం చేశారు, ఒక ఆర్డిన ఆ ఢిల్లీలో ఫస్ట్ ధర్నా చేశారు, ఆ బిల్లులు ఆమోదించాలి, రాష్ట్రపతి గారు అపాయింట్మెంట్ కావాలని. ఆ ఒక్కరోజు ఆందోళన మినహాయింపు వీరు చేసింది ఏం లేదు. తర్వాత ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. ఏంటది? తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది సవరణ బిల్లు. తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలో రిజర్వేషన్లు యాభై శాతానికి మించకూడదని ఉంది. అంటే ఆ రోజు కూడా బీఆర్ఎస్ కొంత రిజర్వేషన్ కల్పించాలని చూసినప్పుడు కోర్టులో అడ్డంకులు ఎదురైనప్పుడు కోర్టు అడ్డంకులు లేకుండా ఎన్నికలు వెళ్ళేదానికోసం సరే యాభై శాతం మించి రిజర్వేషన్ ఇవ్వకూడదని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పులు చెప్తున్నాయి కాబట్టి మేము యాభై శాతం మించి ఇవ్వము అని చెప్పేసి తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలో చేర్చారు. అది two eighty five two eighty five clause A ఆ దాన్ని సవరిస్తూ ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. అంటే లోకల్ బాడీలో రిజర్వేషన్ నలభై రెండు శాతాన్ని పెంచడానికి ఆ క్లాజ్ అడ్డొస్తుంది కాబట్టి, ఎందుకంటే నలభై రెండు శాతం బీసీలకి రిజర్వేషన్ కల్పించడం అంటే అంతకుముందు ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కలిపితే అరవై ఏడు శాతానికి వస్తున్నాయి. ఈ అరవై ఏడు శాతం అంటే యాభై శాతం మించిపోతుంది. యాభై శాతం మించకూడదని రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టం చెప్తుంది. కాబట్టి ఆ పంచాయతీరాజ్ చట్టంలోని టూ ఎయిటీ ఫైవ్ క్లాజ్ ఏని సవరిస్తూ ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. ముందు ఆ ఆర్డినెన్స్కి గవర్నర్ గారు సంతకం పెట్టలేదు. మామూలుగా ఆర్డినెన్స్ ఎలా ఉంటుందంటే క్యాబినెట్ ఆమోదిస్తుంది, గవర్నర్ గారు సంతకం పెడితే నోటిఫై చేస్తారు, ఆరు నెలలు దాని వ్యాలిడిటీ ఉంటుంది. ఆరు నెలల లోపు అసెంబ్లీ దాన్ని మళ్ళీ ఆమోదించాలి ఆర్డినెన్స్ని. అప్పటికప్పుడు అసెంబ్లీ సమావేశం లేకపోతే క్యాబినెట్లో ఆర్డినెన్స్ తీసుకురావచ్చు. ఆర్డినెన్స్కి ఆరు నెలల వ్యాలిడిటీ ఉంటుంది. ఆరు నెలలు అసెంబ్లీలో దాన్ని పాస్ చేసుకోవచ్చు బిల్లు రూపంలో. అయితే ఆర్డినెన్స్కి గవర్నర్ గారు సంతకం పెట్టలేదు, దాన్ని న్యాయ పరిశీలన పంపించారు, అదే అటు పక్క పోయింది. తర్వాత ఏం చేశారు తర్వాత ఏం చేశారంటే తెలంగాణ అసెంబ్లీలో ఈ ఆర్డినెన్స్ సంబంధించిన బిల్లు, ఆర్డినెన్స్ ఎలాగో ఆమోదం పొందలేదు కాబట్టి ఆర్డినెన్స్ ఏ ఉద్దేశంతో అయితే తీసుకొచ్చారో Telangana Panchayati Raj act two thousand ఎయిటీన్లో two eighty five clause A సవరణ ఏదైతుందో సవరణ బిల్లు తీసుకొచ్చారు. సవరణ బిల్లు తీసుకొస్తే మళ్ళీ అది కూడా గవర్నర్ గారి దగ్గర పెండింగ్ పెండింగ్లో ఉంది. ఆర్డినెన్స్ అయినా బిల్లు అయినా గవర్నర్ గారి సంతకంతోనే ఫైనల్ అయిపోయింది. గవర్నర్ గారి దగ్గర పెండింగ్లో ఉంది. మరి గవర్నర్ గారి దగ్గర పెండింగ్లో ఉంది కదా అని వీళ్ళు ఏం చేశారు, వీళ్ళు ఆటోమేటిక్గా ఆమోదం పొందినట్టే అనుకొని జీవో నెంబర్ నైన్ ఇచ్చేశారు. జీవో నెంబర్ నైన్ ప్రకారం బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ మిగతా ఎస్టీ ఎస్టీలకు ఉన్నటువంటి పాత రిజర్వేషన్లు యథావిధిగా కొనసాగిస్తూ మొత్తం అరవై ఏడు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ జీవో నెంబర్ నైన్ ఇచ్చారు. ఈ జీవో నెంబర్ నైన్ చెల్లుబాటు కాదు. ఎందుకు కాదు? యాభై శాతం రిజర్వేషన్ మించకూడదని సుప్రీంకోర్టు తీర్పులు చెప్తున్నాయి. పైగా అసలు గవర్నర్ గారు సంతకం పెట్టకుండా జీవో ఎలా ఇస్తారు, బిల్లే పాస్ అయినట్టు కాదు కదా గవర్నర్ గారు సంతకం లేకుండా అని చెప్పేసి రెడ్డి జాగృతి వాళ్ళు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అందరూ ఊహించింది ఇదంతా కూడా. ఇప్పుడు హైకోర్టులో రెండు మూడు సార్లు వాదన జరిగిన తర్వాత మొదట్లో ఎన్నికలకి అభ్యంతరం లేదని చెప్తూనే తర్వాత ఈ జీవో నెంబరు నైన్ మీద స్టే ఇచ్చారు. ఈ జీవో నెంబరు నైన్ ఆధారంగా ఎన్నికల షెడ్యూల్, ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ రిలీజ్ అయిపోయినాయి, నామినేషన్లు కూడా కొన్ని పడ్డాయి. కానీ ఈ జీవో నెంబర్ నైన్ మీద స్టే రావటం వల్ల ఎన్నికలు అర్ధాంతరంగా ఇప్పుడు ఆగిపోయినాయి. ఇప్పుడు ఏం చేయాలని కాంగ్రెస్ పార్టీ తలమునకలు పడుతూ ఉంది. పార్టీ పరంగా ఇద్దామా, పాత రిజర్వేషన్ ప్రకారం ఎన్నికలకు వెళదామా, పాత రిజర్వేషన్ ప్రకారం వెళుతూ పార్టీ పరంగా మాత్రం నలభై రెండు శాతం ఇద్దామని ఆలోచన ఉంది. అయితే ఇక్కడ అధికార పార్టీ చేసిన తప్పేంటి, కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పేంటి అనేది మీకు క్లియర్గా వివరిస్తే ప్రయత్నం చేస్తున్నా. అంటే కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది, మేము చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసాం, మరి అదేమో రాష్ట్రపతి గారి దగ్గర పెండింగ్లో పెట్టారు, ఇక్కడ ఏం గవర్నర్ గారి దగ్గర పెండింగ్లో పెట్టారు, కోర్టు ఏమో జీవో నెంబర్ నైన్ చెల్లుబాటు కాదంటే మేమేం చేయమని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. ఇక్కడే కాంగ్రెస్ చేసిన తప్పులు ఏంటంటే, ఇప్పుడు రాష్ట్రపతి గారి దగ్గరికి ఇండియన్ ప్రెసిడెంట్, భారత రాష్ట్రపతి, రాష్ట్రపతి గారి దగ్గరికి ఫస్ట్ బిల్లులు పెండింగ్ ఫస్ట్ బిల్లులు పంపించారు కదా. సెకండ్ టైం తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం టూ థౌజండ్ ఎయిటీన్ చట్టంలోని టూ ఎయిటీ ఫైవ్ క్లాజ్ ఏని సవరిస్తూ ఆర్డినెన్సు తర్వాత బిల్లు తీసుకొచ్చారు కదా తీసుకొచ్చారు కదా ఇది ఈ సవరణ లేకుండా ఇక్కడ బిల్లుల్ని ఆమోదించి రాష్ట్రపతి గారి దగ్గరికి ఎట్ట పంపించారు? ముందు ఇది కదా చేయాల్సింది. ముందు ఈ బిల్లులు ఆమోదించుకున్న తర్వాత, ఎందుకు ఫస్ట్ చేసిన బిల్లులు ఏంటి అసెంబ్లీలో, తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం విద్యా ఉపాధి అవకాశాలు, అలానే రెండో బిల్లు లోకల్ బాడీ ఎన్నికలు కదా. లోకల్ బాడీ ఎన్నికల్లో రిజర్వేషన్లు యాభై శాతం దాటకూడదని టూ థౌజండ్ ఎయిటీన్ చట్టం చెప్తుంది కదా. మరి ఈ సవరణ చేయకుండా అసలు ఆ బిల్లులు ఎలా చేశారు? అర్థం కాని విషయం. ముందు ఈ బిల్లు పాస్ అయిన తర్వాత అడ్డంకి లేకపోతే అసెంబ్లీలో అవును బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలి, మొత్తం రిజర్వేషన్ అరవై ఏడు శాతం ఉండొచ్చు అని ఓ బిల్లులు ఆమోదించి రాష్ట్రపతి గారి దగ్గర పంపించి పార్లమెంటు ముందుకు పంపించి రాజ్యాంగంలోని నైన్త్ షెడ్యూల్లో చేర్చుకుంటే బాగుండేది. కానీ వాళ్ళు ఏం చేశారు, ముందు బిల్లులు పంపించారు, తర్వాత సవరణ బిల్లు తీసుకొచ్చారు. అంటే వెనక చేయాల్సింది ముందు, ముందు చేయాల్సింది వెనక చేశారు. ఇది టెక్నికల్గా కాంగ్రెస్ చేసినటువంటి మిస్టేక్, నెంబర్ వన్ మిస్టేక్. క్లియర్గా అర్థమైంది కదా. రెండో మిస్టేక్ ఏంటి, అసలు రాష్ట్రపతి గారి దగ్గర బిల్లులు పెండింగ్ ఉన్నాయి అనుకోండి, ఎప్పుడన్నా అఖిలపక్ష సమావేశాన్ని కాంగ్రెస్ పార్టీ నిర్వహించిందా? ఏం చేద్దామని ఆలోచన చేసిందా? బీఆర్ఎస్ని బీజేపీని కలుపుకొని రాష్ట్రపతి గారి దగ్గరికి, ప్రధానమంత్రి గారి దగ్గరికి, ఎందుకంటే పార్లమెంటే కదా అంతిమంగా రాజ్యాంగం తొమ్మిది షెడ్యూల్లో చేర్చాల్సింది, మరి వెళ్ళే ప్రయత్నం ఎందుకని చేయలేదు? అన్ని రాజకీయ పార్టీలను తీసుకొని కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఢిల్లీ వెళ్ళి రాష్ట్రపతి గారిని ప్రధానమంత్రి గారిని కలిసే ప్రయత్నం చేయలేదు? రెండోది, ఒక్కరోజు ఢిల్లీలో ధర్నా చేసినటువంటి కాంగ్రెస్ పార్టీయో ప్రభుత్వమో ఆ రోజు ధర్నా కనీసం కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు రాహుల్ గాంధీ కానీ ఖర్గే కానీ ఎందుకని రాలేదు? వాళ్ళు వస్తే ఢిల్లీలో ఇంపార్టెన్స్ వేరు కదా. రాహుల్ రేవంత్ రెడ్డి గారే ధర్నా చేయదలుచుకుంటే ఇందిరా పార్క్ దగ్గర చేసుకోవచ్చు, గన్ పార్క్ దగ్గర చేసుకోవచ్చు, అమరవీర స్తూపం దగ్గర కూర్చోవచ్చు కదా, ఇందిరా పార్క్ దగ్గర కూర్చోవచ్చు కదా రేవంత్ రెడ్డి గారు. ఢిల్లీ వెళ్ళి అదే రేవంత్ రెడ్డి గారు ధర్నా చేయాల్సిన అవసరం ఏంటి అసలు? అంటే ఏదో నామకే వాస్తు ఇచ్చాం కాబట్టి, కామారెడ్డి హామీలో ఇచ్చాం కాబట్టి ఏదో ఒక డ్రామాటిక్స్. పైగా సరే ఇప్పుడు టెక్నికల్గా కోర్టు అడ్డంకులు ఉన్నాయి, టెక్నికల్గా గవర్నర్ గారు రాష్ట్రపతి గారు బిల్లులు పెండింగ్లో పెట్టారు, ఇది కదా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్తుంది. మరి ఈ కోర్టు అడ్డంకులు లేకుండా క్యాబినెట్ సహచరుల్లో బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చారా? క్యాబినెట్ మంత్రుల్లో బీసీలు ఎంతమంది ఉన్నారు? కాంగ్రెస్ పార్టీ ఎంపీల్లో బీసీలు ఎంతమంది ఉన్నారు? కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలో బీసీలు ఎంతమంది ఉన్నారు? మరి ఎందుకు అంతమంది టికెట్ ఇవ్వలేదు? సరే పోనీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే కాంట్రాక్టులు, టెండర్లు, అవకాశాలు బీసీలకి ఎంతమందికి ఇస్తున్నారు? నలభై రెండు శాతం మందికి ఇచ్చారా అవకాశాలు? కార్పొరేషన్ చైర్మన్లో నలభై రెండు శాతం ఇచ్చారా? అంటే ఇదంతా డ్రామా, బీసీల ఓట్ల కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఆడినటువంటి డ్రామా. ఇంకో టెక్నికల్ విషయం చెప్పనా, ఇప్పుడు గవర్నర్ గారు బిల్లును పెండింగ్లో పెట్టారు కాబట్టి మేము ఆటోమేటిక్గా జీవో ఇచ్చాం, ఆమోదం పొందినట్టే అనుకొని చెప్పేసి కోర్టు ముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పే ప్రయత్నం చేసింది. అయితే కోర్టు ఒక మాట అడిగింది, మరి నోటిఫై చేశారా అని. మామూలుగా బిల్లు ప్రాసెస్ ఎలా ఉంటుందంటే అండి, అసెంబ్లీ ఆమోదిస్తుంది, తర్వాత గవర్నర్ గారి దగ్గరికి పంపిస్తారు, గవర్నర్ గారు సంతకం పెట్టిన తర్వాత నోటిఫై చేస్తారు. ఇప్పుడు గవర్నర్ గారు పెండింగ్లో పెట్టారు, ప్రభుత్వం ఏమంటుంది, ఎన్నాళ్ళు పెండింగ్లో పెడతారు, ఎన్నాళ్ళు పెండింగ్లో పెడతారు, అసెంబ్లీ ఆమోదించింది కాబట్టి ఆటోమేటిక్గా మేము జీవో ఇచ్చామంటున్నారు. మరి జీవో ఇచ్చారు కరెక్టే, జీవో ఇచ్చే ముందు నోటిఫై చేశారా? బిల్లు ఆమోదం పొందినట్టే నోటిఫై ఇచ్చాక జీవో ఇవ్వాలి, నోటిఫై చేశాక జీవో ఇవ్వాలి. కానీ నోటిఫై లేకుండానే జీవో ఇచ్చారు. మరి నోటిఫై చేశారని కోర్టు అడుగుతుంది, ప్రభుత్వం దగ్గర సమాధానం లేదు. అంటే టెక్నికల్ ఎలా మిస్టేక్స్, టెక్నికల్ మిస్టేక్స్ చూడండి ఇక్కడ. అంటే ఇదేం లేదు, ఇచ్చామంటే ఇచ్చాం, తెచ్చామంటే తెచ్చాం, ప్రయత్నం చేశామంటే చేశాం, అది కాదు కదా, ప్రయత్నం సరిగా ఉండాలి కదా. ఇది కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి. ఇక బీఆర్ఎస్ పార్టీ వైపు నుంచి అసలు ఆ పార్టీకి అసలు బీసీలు నలభై రెండు శాతం ఇష్టం ఉన్నట్టే లేదు, వాళ్ళు పెద్దగా దాని మీద మాట్లాడేట్టు కూడా లేదు.
మా హామీ కాదు కదా, కాంగ్రెస్ పార్టీ హెడ్ఏక్ కదా. బీఆర్ఎస్ ప్రభుత్వంలో బీసీలకు ప్రయారిటీ దక్కింది లేదు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న ప్రయారిటీ ఏమీ లేదు. బీఆర్ఎస్కి అసలు నలభై రెండు శాతం రిజర్వేషన్ మీద పట్టింపే లేదు. ఆ విషయం మీద మైక్ పెడితే మేము మద్దతు ఇస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ డ్రామాలు ఆడుతుందని చెప్పింది అంతే. సరే, బీజేపీ అంటారా? బీజేపీ వల్లే కదా రాష్ట్రపతి గారి దగ్గర పెండింగ్లో ఉంది, ప్రెసిడెంట్ గారి దగ్గర, తర్వాత గవర్నర్ గారి దగ్గర పెండింగ్లో ఉంది. బీజేపీ తెలుసుకుంటే ఎంతసేపు పార్లమెంట్ ఆమోదించి రాజ్యాంగం తొమ్మిది షెడ్యూల్ చేర్చడం. సో బీజేపీకి ఇష్టం లేదు. బీజేపీ ఏం చెప్తుంది? అది మేము ఆమోదించేది లేదు, మీరు మైనార్టీ జనాభాను కూడా కలిపి బీసీలు అంటున్నారు, మేము ఆమోదించమని చెప్తా ఉంది. పైకి అన్ని రాజకీయ పార్టీలు బీసీల మీద ప్రేమను నటిస్తూ ఈ బిల్లులు ఆపటంలో, ఈ బిల్లులు ఆమోదం పొందకుండా కావటంలో ఎవరి పాత్ర వాళ్ళకుంది, ఎవరి డ్రామా వాళ్ళకుంది. మళ్ళీ అందరూ కలిసి ఇలా బీసీలకి సపోర్ట్ చేస్తున్నాం, బీసీ సంఘాల ఆందోళన సపోర్ట్ చేస్తున్నాం, బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సిందే అంటారు. అన్ని రాజకీయ పార్టీలు ఆందోళన మద్దతు ఇస్తున్నప్పుడు, అన్ని రాజకీయ పార్టీలు ఒప్పుకున్నప్పుడు ఇంకేంటి ఇవ్వటానికి? అసలు కోర్టులు అడ్డు చెప్తున్నాయి అంటారు. కోర్టులు అడ్డు చెప్పకుండా ఉండాలంటే ఏం చేయాలి? రాజ్యాంగంలో తొమ్మిది షెడ్యూల్లో చేర్చాలి. లేదు గవర్నర్ గారు, రాష్ట్రపతి గారు వీటిని పెండింగ్ పెట్టుకొని చేయాలి. మరి ఈ పనులు చేయాల్సింది ఎవరు? కాబట్టి ఇక్కడ అందరు కలిసి ఎవరి డ్రామాలు వాళ్ళు ఆడుతున్నారు. ఇవాళ బీసీల బంధు రాజకీయ పార్టీల మీద నడవాలి, రాజకీయ పార్టీ ఆఫీసుల ముందు నడవాలి, రాజకీయ పార్టీని బంద్ చేయాలి, రాజకీయ పార్టీ ఆఫీసులను బంద్ చేయాలి. మరి బీసీ సంఘాలు ఆ వైపుకి ఆలోచిస్తాయా లేదా చూద్దాం. Thank you.